Guys, welcome back to our channel Bhavani computer embroidery works and boutique. ఈరోజు మనం అన్ని మగ్గం వర్క్ బ్లౌజెస్ చూసేద్దామండి. బ్రైడల్ కలెక్షన్ చాలా బాగున్నాయి వర్క్స్ అయితే కనుక. కలర్ కాంబినేషన్స్ అన్నీ ఎలా ఉన్నాయో మీరే చెప్పాలి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే కనుక మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి రిసెప్షన్ శారీ అండి. శారీ మనకి చూద్దాం. ఫస్ట్ లైట్ పీచ్ పింక్లా వచ్చిందండి శారీ అయితే కనుక. దీనిపైన మనకి లైట్ గ్రీను, లైట్ పింక్ కాంబినేషన్లో అయితే ఫ్లవర్స్ ఇలా సెల్ఫ్ డిజైన్ లాగా చిప్స్తో ఇచ్చేసారండి. మనకి బార్డర్ అయితే ఇలా ఇచ్చారు. దీనికి మనం ఎలా వర్క్ చేయించామన్నది చూసేద్దాం. బ్యాక్ వచ్చేసి ఇలా ఇచ్చేసామండి. శారీలో కలర్స్ అన్నీ యూస్ చేసి మనకు మగ్గం వర్క్ అయితే ఇలా చేయించాము. చాలా బాగుందండి వర్క్ అయితే కనుక. ఆల్ ఓవర్ బుటీస్ ఇచ్చేసాము. మొత్తం అంతా నాట్ వర్క్తో చేయించామండి. జరీ not work ఇది మొత్తం. మనకి హ్యాంగింగ్స్ ఇలా ఇచ్చేసామండి. ఇవి మనకి బ్యాక్ సైడ్ హ్యాంగింగ్స్ కొంచెం హ్యాంగ్ అవుతూ ఉంటే డిఫరెంట్గా బాగుంటాయి కదా అనేసి ఇలా ఇచ్చేసామండి రెండింటికి. ఇవి రెండు బ్యాక్ కుట్టేస్తాం కాబట్టి స్టిచ్ అయ్యాక ఎలా ఉన్నాయి అన్నది మీకు మరో వీడియో చేసి నేను చూపెడతాను. స్టిచ్ అయ్యాక బ్లౌజులన్నీ ఎలా ఉన్నాయో. ఫ్రంట్ వచ్చేసి ఇలా క్రాస్లో ఇచ్చేసామండి. హ్యాండ్స్ అండి బార్డర్ పైన ఇచ్చేసాం. బార్డర్ కూడా చాలా బాగుంది. మనకి వీళ్ళకి అమౌంట్ తగ్గుతుంది. మొత్తం వర్క్ అయితే హెవీ కాస్ట్ అయితే ఎక్కువ పడుతుందండి. సో మనకు బార్డర్ పైన ఇలా ఇవ్వడం వల్ల కాస్ట్ తగ్గింది. అట్ the same time మనకు బార్డర్ యూస్ చేసుకున్నట్టు ఉంది. చాలా బాగుంది కూడానండి. ఇలాగా మీరు చూడండి ఒకసారి ఇది ఎలా ఉందో మీరే చెప్పాలి కామెంట్ సెక్షన్లో. కాంబినేషన్ వర్క్ మనకి బార్డర్ ఐడియా ఎలా ఉన్నాయి అన్నదిని దగ్గరగా చూడండి. చిప్స్ పెట్టి చిప్స్ పైన పూసలు, ఈ జర్దోసి చివరగా బీడ్స్ ఇలా కుట్టారు. చాలా బాగుంది వర్క్ అయితే కనుక. చాలా దగ్గరగా చూపిస్తున్నాను, డీటెయిలింగ్గా చూడండి మీరు. చాలా బాగా వచ్చింది వర్క్ అయితే. కాంబినేషన్ కూడా చాలా బాగుంది. రిసెప్షన్ శారీ అయితే కనుక చాలా హైలైటెడ్గానే ఉందండి. నెక్స్ట్ బ్లౌజ్ చూసేద్దాం. నెక్స్ట్ బ్లౌజ్ అండి. శారీ వచ్చేసి మనకి ఇలాగా మెహందీ గ్రీన్ వచ్చిందండి. కలర్ అయితే కనుక చాలా బాగుంది. చాలా అంటే చాలా నీట్గా ఉంది. లైట్ పింక్, సిల్వరు కాదు, గోల్డ్లోనే చాలా లైట్ గోల్డ్ వచ్చిందండి. చాలా నీట్గా ఉంది. దీనికి మనం ఎలా డిజైన్ చేసామన్నది చూసేద్దాం. శారీ బార్డర్ అయితే కనుక లాంగ్ బార్డర్, స్మాల్ బార్డర్ రెండు వచ్చాయండి. బ్లౌజ్ మనం ఎలా డిజైన్ చేయించాము. బ్లౌజ్ పింక్ ఇచ్చాడండి. పింక్ పైన మనం ఎలా వర్క్ చేయించేసాము. శారీ కలర్ బీడ్స్ ఇచ్చి గోల్డ్ బీడ్స్, ఇది జర్కన్స్ పోల్స్ ఇచ్చి వర్క్ అయితే కనుక ఇలా చేయించేసామండి. హ్యాంగింగ్స్ వీటికి కూడా ఇచ్చామండి. చాలా నీట్గానే ఒక్కోదానికి ఒక్కో మోడల్ అయితే ఇచ్చేసాం. ఆల్ ఓవర్ బుటీస్ ఇచ్చేసాం. ఓవరాల్గా బ్యాక్ అయితే ఇదండి.
మనకి చాలా బాగుంది కలర్ కాంబినేషన్ అయితే కనుక. ఫ్రంట్ చూద్దాం. ఫ్రంట్ ఇలా ఇచ్చేసామండి. క్రాస్ కటింగ్లో హ్యాండ్ చూద్దాం. హ్యాండ్ అయితే ఇలా వచ్చేసిందండి. మనకి మొత్తం లైన్స్ వచ్చి గోల్డ్ బీడ్స్ కుట్టాం, మధ్య మధ్యలో పోల్స్ ఇచ్చామండి, లుక్ వైజ్ బాగుంటుందని. మనకి వీళ్ళు రిఫరెన్స్ పిక్ అయితే కనుక మొత్తం గోల్డే ఇచ్చే, ఈ పెద్ద బీడ్స్ మాత్రమే ఉన్నాయి. ఇది మొత్తం గొలుసు కుట్టుతో ఇస్తే మనం వచ్చేసి ఇలా బీడ్స్ చేయించామండి. మ్యారేజ్ బ్లౌజ్ కదా, కొంచెం హెవీగా ఉండి బాగుంటుంది అనేసి కింద లైన్ అయితే ఇలా ఇచ్చేసాము. గ్రీన్ గోల్డ్ పోల్స్ కాంబినేషన్ చాలా బాగా వచ్చిందండి వర్క్ అయితే కనుక. హ్యాండ్ ఇలా. నెక్స్ట్ బ్లౌజ్ చూసేద్దాం. ఈ సారీ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. నెమలకంట కలర్ అంటారు కదా, ఆ కలరు, దానిపైన గోల్డ్ జరీ వచ్చిందండి. చాలా బాగుంది శారీ అయితే. బార్డరు లాంగ్ బార్డర్ వచ్చేసింది. దీనికి బ్లౌజ్ పింక్ వచ్చింది. పింక్ పైన వర్క్ అయితే కనుక చాలా అంటే చాలా బాగుంది, చాలా షైన్ అవుతుంది. మొత్తం అంతా మనకి ఇలాగా పోల్స్ గోల్డ్ బీడ్స్తో వర్క్ చేయించేసాం. జర్కన్స్ ఎక్కువ వాడడం వల్ల మంచి షైనింగ్ అవుతుందండి. బుటీస్ అయితే మనకి దీనికి ఈవెన్ ఉండేలా బుటీస్ అన్నీ ఇచ్చేసాము. బ్యాక్ అంతా హ్యాంగింగ్స్ ఇచ్చేసాం వీటికి కూడాను. కట్ వర్క్ అండి మోడలు, చాలా బాగుంది చూడండి. ఫ్రంట్ ఇలా క్రాస్లో ఇచ్చేసాము. హ్యాండ్స్ అయితే ఇలా సింపుల్గానే ఇచ్చామన్నారండి. లైన్ ఇచ్చి బుటీస్ పైన పఫ్లా పెట్టి కుట్టమన్నారు. స్టిచ్ అయ్యాక చూపెడతాను ఇది ఎలా ఉందో, చాలా బాగుంది. ఇదైతే కనుక మెయిన్ పట్టు శారీ అండి. తను పాట్ నెక్కే కావాలని కస్టమైజ్ చేయించుకుంది. ఇది కూడా చాలా బాగా వచ్చిందండి. శారీ వచ్చేసి గ్రీన్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో వచ్చింది. సో మనం కొంచెం పోల్స్ వాడాము, మ్యారేజ్లో కొంచెం హెవీగా ఉన్నట్టు కనబడి బాగుంటుంది అనేసి శారీ అయితే ఇది. మనకి బ్లౌజ్ ఇలా చేయించామండి. పాట్ నెక్ కావాలంది తను. అన్నిటికి ఒకే మోడల్ కాకుండా దీనికి రౌండ్ ఇచ్చామండి హ్యాంగింగ్స్. పాట్ నెక్ వచ్చింది ఇది డిజైన్ అయితే చాలా బాగుంది. రిఫరెన్స్ పిక్ అయితే మనం రౌండ్ ఇచ్చాము. రౌండ్ను పాట్ నెక్లో కస్టమైజ్ చేయించామండి. గ్రీను గోల్డ్ ఈ పోల్స్తో చాలా బాగా వచ్చిందండి. మీకు ఈ బ్లౌజులు అన్నిట్లో ఏ బ్లౌజ్ బాగుంది, ఏ మోడల్ బాగుంది అన్నది మనకి చెప్పండి కామెంట్ సెక్షన్లో. ఓవరాల్గా బుటీస్ అయితే ఇలా ఇచ్చేసాము. ఫ్రంట్ ఇలా క్రాస్లో ఇచ్చేసామండి. చాలా బాగుంది కాంబినేషను. పింక్ పైన ఈ కలర్ బాగా హైలైట్ అవుతున్నాయి. హ్యాండ్స్ కూడా చాలా డిఫరెంట్గా నీట్గా ఇచ్చామండి.
మనకి హ్యాండ్ ఇది కూడా గోల్డే వచ్చేసింది. కాకపోతే మనకి ఇది మొత్తం గోల్డ్ అయితే గోల్డ్ జరీ పైన గోల్డ్ బీడ్స్ వేసినా అంతగా కనబడదనేసి మనం మధ్య మధ్యలో పోల్స్ యాడ్ చేసాము. గ్రీన్ పింక్ కాంబినేషన్లో డిజైన్ అయితే చూడొచ్చు దగ్గరగా, ఫినిషింగ్ అంతా చాలా బాగుంది. హ్యాండ్స్ ఇవి. మీకు వీటిలో ఏది నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసుకొని మనకు కనుక పెడితే మీకు ఏ డిజైన్ కావాలన్నా మేము చేయించి వర్క్ చేసి స్టిచ్ చేసి పంపిస్తామండి. పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. మీకు ఏం కావాలన్నా ఫుల్ డీటెయిల్స్ అయితే మేము ఇచ్చేస్తాము. Like, share and subscribe our channel. Thank you for watching this video. Bye.